హలో హాయ్ అందరికీ, welcome to my channel అండి, సాహిత్య హరి చీకటి. ఈరోజు వీడియోలో ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూద్దామండి.
బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి semiya egg omelette. రొటీన్గా మనమైతే ఆమ్లెట్ చేస్తూ ఉంటాము, బ్రెడ్ ఆమ్లెట్ ట్రై చేస్తూ ఉంటాము. సో నాకు ఈ సేమియాతో చేస్తే ఎలా ఉంటుందని అనిపించి చేశానండి. దాని ప్రాసెస్ ఏంటో చూద్దామండి ఈ వీడియోలో. నేనైతే ఇక్కడ ఒక బౌల్లో వాటర్ తీసేసుకున్నాను. ఆ బౌల్లో 1 tablespoon of salt, 1 tablespoon of oil వేసేసుకొని బాయిల్ అవ్వాలండి. ఆ బాయిల్ అయిన వాటర్లో ఒక 1 కప్ ఆఫ్ సేమియా తీసుకున్నానండి. ఆ 1 కప్ ఆఫ్ సేమియాకి నేను ఇక్కడ 5 ఎగ్స్ యూస్ చేశానండి. సేమియా అనేది బాగా బాయిల్ అవ్వాలండి. బాయిల్ అయ్యే వరకు మనము ఇక్కడ చాప్ చేసుకున్నామండి ఆనియన్స్. నేనైతే ఇక్కడ 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే చాప్ చేసుకున్నాను. ఇంకా మీరు ఇక్కడ క్యారెట్, బెల్ పెప్పర్స్, టొమాటోస్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మన బాయిల్ అయిన సేమియాని మనము ఒక వడగట్టుకునే దాంట్లో వేసేసి వడకట్టుకోవాలండి. నెక్స్ట్ నార్మల్ వాటర్ కూడా వేసేసి మొత్తం వాటర్ మొత్తం స్ట్రెయిన్ అవ్వాలండి. నెక్స్ట్ ఒక బౌల్లో ఆనియన్స్ తీసుకున్నామండి. ఆనియన్స్ 5 ఎగ్స్ తీసుకున్నాను అని చెప్పాను కదండి. 5 ఎగ్స్ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకున్నానండి. Then next మన స్ట్రెయిన్ అయిన సేమియా ఉంది కదండి, మనం వడకట్టుకున్న సేమియా కూడా ఇందులో వేసేసుకుందామండి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అందులో కొంచెం కొత్తిమీర, సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర అండ్ చిల్లీస్ కూడా వేసుకున్నానండి. ఇక్కడ మీరు చూసినట్టయితే నేనైతే ఇక్కడైతే ఏమి యాడ్ చేయలేదు స్పైసెస్, కారం కానీ మన పెప్పర్ పౌడర్ కానీ ఏది యాడ్ చేయలేదు. ఓన్లీ చిల్లీస్ ఆ కారం అయితే సరిపోతుందండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన ప్యాన్ మీద ఆయిల్ వేసి గ్రీస్ చేసుకోవాలి. ఆయిల్ వేసి గ్రీస్ చేసుకున్నాక మనం ఏదైతే మిక్స్ చేసుకున్నామో ఆ మిక్స్చర్ అనేది ప్యాన్ మీద వేసేసి స్ప్రెడ్ చేసుకోవాలండి. మీకు ఎంత సైజ్ కావాలనుకుంటే అంత సైజ్ చేసుకోవాలి. బట్ అది మరీ థిక్గా ఉండొద్దు, అలానే థిన్గా కూడా ఉండొద్దండి. మీడియం సైజులో ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం ఆయిల్ వేసేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మూత పెట్టేసి కాల్చుకోవాలండి. 2 సైడ్స్ కాల్చుకున్న దాన్ని మనం డిష్ అవుట్ చేసుకోవడమే. simple అండ్ tasty, ఈజీగా అయిపోతుందండి ఈ రెసిపీ అనేది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదండి ఇవాల్టి video. Thank you for watching. Please like, share and subscribe my YouTube channel అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటానండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.